Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న బిగ్ సైజ్ 59 సైజులో ఉన్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది దాని 10 నెలల కోడెదూడ, ఒంగోలు కోడెదూడతో అయితే టాప్ క్వాలిటీలో ఉంది. కోడెదూడ కూడా అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 59 సైజు ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. దీనికి 10 నెలల పాలపల్ల ఒంగోలు కోడెదూడ ఉంది, ఇంకా పాలు తాగుతుందంట. మరియు ఇది 4 నెలల ప్రెగ్నెంట్తో కూడా ఉందంట. ఇదే కోడెదూడ మొదటి ఈత, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సెకండ్ లాక్టేషన్, 4 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. రేటు వివరాలు ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి వాటికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.